ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమద్దేవతాభ్యో నమః. మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి హనుమద్వ్రతం. మాసాన మార్గశీర్షోహం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తానే మార్గశిర మాసమని చెప్పారంటే ఆ మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటిదో మనం తెలుసుకోవాలి. విశేషించి హనుమంతుడు సీతాన్వేషణ ఈ మాసంలోనే చేశాడు. ఈ మాసమందు శుద్ధ త్రయోదశి చాలా ప్రాధాన్యమైనది. మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృష్ట్వా దేవీ జనకాత్మజ మహావీర్యేణ ధీమత అని చెప్పినటువంటి ఈ దినాన్నే హనుమంతుడు సీతాదేవిని చూసినాడు. ఈరోజు హనుమంతుడిని పూజించిన వారి కోరికలు తీరి దుఃఖ నివృత్తి అగునని ఆ సీతాదేవి వరం ఇచ్చింది. కాబట్టి ఎవరైతే ఈ హనుమంతు వ్రతాన్ని ఈ శుద్ధ త్రయోదశి నాడు ఆచరిస్తారో వాళ్ళకి సకల అభీష్టాలు కూడా కలుగుతాయి. ఈ వ్రతాన్ని చేయాలనుకునేటువంటి వారు ముందుగా ముందు రోజే సామాన్లన్నీ కూడా ఏర్పరచుకుని శుచి అయి నిశ్చల భక్తితోటి ఈ హనుమతి వ్రతం నాడు బ్రాహ్మీ ముహూర్తాన్నే లేచి గురుధ్యానంతో రోజును ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని చేయి సంకల్పించిన వారు హనుమంతుడు పంపా తీరంలో విహరిస్తారు కాబట్టి ఈ వ్రతాన్ని పంపా తీరాన్ని చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. అందులకు సాధ్యం కాని వాళ్ళు పంపా తీరానికి బదులు ఇంట్లోనే ఒక కలశాన్ని ఏర్పరచుకుని ఆ కలశంలో పంపా నదిని ఆవాహన చేసి అదేవిధంగా దాని పక్కన ఇంకొక కలశాన్ని ఏర్పరిచి దాంట్లో హనుమంతుణ్ణి ఆవాహన చేసి పంపా తీరాన్నే హనుమతి వ్రతం ఆచరించినట్లుగా అనుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరించాలి. వ్రతం ఆరంభానికి ముందుగానే కావలసిన ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకోవాలి. పట్టు వస్త్రాలు, కలశాలు, కొబ్బరికాయలు, పూలు, పళ్ళు, షోడశోపచార పూజకు కావలసిన ద్రవ్యాలన్నీ కూడా ఉంచుకోవాలి. అదేవిధంగా హనుమత్ ప్రతిమ లేదా యంత్రం, అలాగే 13 ముళ్ళు గల తోరాన్ని కూడా సిద్ధం చేసుకుని బంధుమిత్రులను, పురోహితులను అందరినీ కూడా పిలుచుకుని భక్తి శ్రద్ధలతోటి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని చేసేటువంటి వారు ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు కలశాలు ఏర్పరచుకుని ఒక కలశంలో పంపానదిని, ఇంకో కలశంలో హనుమంతుడిని కూడా ఆవాహన చేయాలి. అదేవిధంగా హనుమంతుడి యొక్క ప్రతిమ కానీ యంత్రం కానీ ఉంచి 13 ముళ్ళు గల తోరాన్ని కూడా ఆ కలశం మీద ఉంచి హనుమంతుడి పూజ చేసుకుని నైవేద్యాలన్నీ కూడా సమర్పించిన తర్వాత పూజ చివర్లో ఆ తోరాన్ని దక్షిణ హస్తానికి కుడి చేతికి కట్టుకుని ఆ తర్వాత కథ శ్రద్ధగా వినాలి. ఆ కథ ఏమిటంటే, పూర్వము శౌనకాది మహామునులు గంగా తీరమందు ఉన్నవారై జగన్నాథుడు లక్ష్మీపతి అయిన విష్ణువునకు నమస్కరించి పరమ భాగవతోత్తముడు పురాణ ప్రవచనమునర్చువాడు అగు సూత మహాముని చూసి అందరూ కూడా నమస్కరించి వ్రతపరాయణులై ఇట్లు పలికిరి. ఓ సూత మహాముని, విష్ణుగాథను వివరించుచు నీవు మాకు అనేక కథలు అనేక వ్రతాలు చెప్పితివి. అట్లే ఇంకొక కథను చెప్పవలసిందిగా కోరుతున్నాము అని ఆ సూత మహామునులు మునిని శౌనకాది మహర్షులందరూ కూడా ప్రార్థించారు. అందులో ఆ సూత మహాముని, ఓ మునీశ్వరులారా, పరమ పవిత్రమైన నాలుగు వర్ణముల వారు కూడా చేయదగినటువంటిది ఒక రహస్యమైన ఒక వ్రతాన్ని కలదు. ఈ వ్రతము లోకమందు మంగళప్రదమైనది. ఆయురారోగ్య భోగభాగ్యములు కూడా కలుగుతాయి. పుత్రపౌత్రులను కూడా కలిగించినది. విద్యాప్రదమైనది. అగు ఈ శ్రేష్టమైనటువంటి వ్రతాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకప్పుడు దయాపూర్ణుడకు వ్యాస భగవానుడు తన శిష్యులతో కూడా కలిసి దైత్యవనమునకు ధర్మరాజును చూచుటకై హఠాత్తుగా వచ్చెను. ఆ దైత్యవనము పంచమస్వరం గల కోకిలలతోనూ షడ్జస్వరము పలుకు నెమళ్లతోనూ మిక్కిలి కూడినది. బాగా తెలిసి వేదములను అధ్యయన చేసేటువంటి అనేక మంది వేదజ్ఞులతోనూ వారి పుత్ర పౌత్ర గణములతోనూ కూడా కూడి మనోహరంగా ఉంది. శాస్త్ర వ్యాఖ్యానములతోనూ వేదఘోషతోనూ కూడా కూడి ఉన్నది. మహాభాగవత గానముచే హరికథా నిలమై ఉన్నది. నిత్యము అన్నదానం జరుగునట్టి ఆశ్రములన్నిటి యందు కూడా శ్రేష్టమైనదైను తమ్ములతోనూ భార్యతోనూ కూడా కూడినటువంటి ధర్మరాజు వ్యాసుణ్ణి చూశాను. ఆ ధర్మరాజు కూడా వ్యాస భగవానుడు వచ్చుచున్నాడని చెప్పి విన్న వెంటనే చాలా దూరం సోదరులతో పాటు ఎదురెళ్ళి ఆ వ్యాస భగవాన్ని తీసుకువచ్చి ప్రశాంతంగా గృహమును కూర్చోండబెట్టి సేవలు చేశాడు. ఆ వ్యాస భగవానుడు ద్రౌపది చేసిన సేవలకు సంతోషించి బృహస్పతి దేవేంద్రుని క్షేమ విచారం చేసినట్లు ధర్మరాజు యొక్క క్షేమములను అడిగి తెలుసుకున్నాడు. వేదవ్యాస మహాముని ఇట్లడిగాడు, ఓ మహారాజా ధర్మజ, క్షేమమే కదా? మహావీరుడైన భీముడు సుఖంగా ఉన్నాడు కదా? అర్జునుడు, నకులుడు, సహదేవుడు క్షేమమే కదా? అర్జునుడు పాశుపత మహాస్త్రమును సంపాదించాడు కదా అని అడిగి అనంతరం, ఓ ధర్మరాజా, సంప్రదాయబద్ధమైన మిక్కిలి రహస్యమైన ఒక వ్రతాన్ని నీకు తెలుపుదామని ఇట్లు వచ్చాను అని చెప్పాడు. ఆ వ్రతం ఆచరించినచో నీకు త్వరగా మరలా నీ రాజ్యం నీకు లభిస్తుంది అని ధర్మరాజు పలికాడు. ఓ మహాముని, ఆ వ్రతం పేరేమి? ఆ వ్రత మహత్యం యొక్క వివరములు ఏమిటి? ఈ వ్రతాన్ని ఏ దేవతకు పూజించాలి? ఈ వ్రతాన్ని ఏ మాసమందు చేయాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? అంతా కూడా వివరంగా తెలపవలసింది. వెంటనే ఫలితం వచ్చినచో తప్పకుండా ఆచరిస్తాను. ఓ మహానుభావ, సహోదరులతో కూడి దుఃఖితుడై ఉన్నాను. నా యందు కనికరం కరించి నాకు ఆ వ్రతం గురించి వివరాలు తెలుపుము. మీకంటే నాకు వేరు ఎవరు బంధువులు లేరు అని రీతిగా ధర్మరాజు వ్యాసుని యందు గౌరవంతో పలికాడు. అంతటి వ్యాసమహాముని హనుమంతుని మనసులో పలుమార్లు స్మరించుకుని ఇట్లు చెప్పుచున్నాడు. ఓ రాజశ్రేష్ఠ, అద్భుతమైన ఈ వ్రతాన్ని హనుమద్వ్రతం అంటారు. దీన్ని చేయుట వల్ల నిస్సందేహంగా కార్యసిద్ధి అవుతుంది. ఈ వ్రతాన్ని దుష్టగ్రహములు పాలద్రోలునది, మహాజ్వరములను కూడా పోగొట్టున్నది, పెక్కుమాటలేలా కోరిన కోరికలన్నీ కూడా తీర్చేటువంటి ఈ వ్రతము. పూర్వము శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపది ప్రార్థించడం వల్ల ఈ విశిష్టమైన హనుమద్ వ్రతాన్ని నాకు తెలిపాను. దాని ప్రభావంచే నీకు సర్వసంపదలు కూడా కలిగాయి. ఒకప్పుడు ఆ ద్రౌపదీదేవి కంఠమున ఉన్నటువంటి హనుమద్వ్రత తోరమును చూసి అర్జునుడు ఏమిటి ఇది అని అడిగాడు. అందులో ఆ ద్రౌపదీదేవి సుమధురముగా ఉత్తమమైన హనుమద్వ్రతమును గూర్చి తెలిపాను. ఆ మాట విని విధివంశన కోపపూర్ణుడైనటువంటి ఐశ్వర్య గర్వమున ఉన్నటువంటి అర్జునుడు పౌరుషంగా ఇట్లు పలికాడు. నా జెండాపై కట్టుబడి ఉండేవాడు బ్రహ్మచారి, ఆకులు అలములు తిని బ్రతికేటువంటి వాడు, మృగజాతి వాడు, పరాధీనవర్తనుడు అయినటువంటి హనుమంతుడు ఏమిస్తాడు? మీ స్త్రీ జాతికి బుద్ధి ఇంతే. ఇది ఇటువంటి వ్రతములతో మమ్ముల మోసగించుచున్నావు అనగా ఆమె దుఃఖించి అర్జునుడితో ఇట్లు పలికెను. ఓ రాజేంద్ర, ఈ వ్రతము ఆ జగన్నాథుడైన శ్రీకృష్ణుడే నాకు స్వయంగా చెప్పాడు. ఈ వ్రతాన్ని ఆచరించి ఈ తోరాన్ని ధరించాను అని చెప్పిన వెంటనే ఆ అర్జునుడు కోపించి, ఓ దుశ్శీల, ఇది పరిహాసంగా నీకు చెప్పాను కానీ ఇది నిజము కాదు అని చెప్పి, కృష్ణుడు నాకు బద్ధుడై దాసుని వలె నా ఆధీనంలో ఉన్నటువంటి హనుమంతుని పూజ నీకెందుకు చెప్పెను? భర్తృవాక్యమును వినని నీవు పతివ్రతము కాదు. అది నీకు వ్రతమైనను వ్రతాంగమైనను కూడా ఆ తోరాన్ని వెంటనే తీసివేయవలసింది అని పలికెను. అందులకు భయభ్రాంతులైనటువంటి ద్రౌపది వ్రతోద్యాపనం చేయకముందే ఆ తోరాన్ని విడిచెను. అందువలననే ఓ ధర్మరాజా, మీ యొక్క సకల సంపదలు కూడా వచ్చిన రీతినే పోయినవి. మీకిట్టి వనక్లేశములన్నీ కూడా సంభవించాయి. 13 ముడులు గల తోరమును ఛేదించినందుకు ఫలముగా 13 ఏళ్లు కష్టాలు అనుభవించి ఉన్నారు. ఇదంతయు కూడా విన్నటువంటి ద్రౌపది ఈ విషయమును జ్ఞాపకం చేసుకుని భర్తలందరి ఎదుటా కూడా ఈ విషయం సత్యమని చెప్పాను. అంత వ్యాసుడు, ఓ ధర్మరాజా, ఇకనైనా సరే నీ ఈ శుభప్రదమైన వ్రతము ఆచరించడం వల్ల హనుమంతుని యొక్క సహాయం చేకూరెను. కాన ఓ ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరింపదగుము. మాసములందు మార్గశిర మాసమును నేనే అని శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్పెను. కావున నీవు కూడా ఇట్టి మాసమందు వ్రతాన్ని ఆచరించి రాజ్యాన్ని పొందుదువు అని వ్యాసుని మాటలు విని అందరూ కూడా సంతోషించారు. ఇంతలో సాయం సమమైంది. సూర్య భగవాన్ అస్తమించగా ఆ రాత్రి కాలం గడిపి ఉదయాన్నే లేచి ధర్మరాజు వేదవ్యాసుని చెప్పినటువంటి వ్రతాన్ని ఆచరించెను. ఆ రీతిగా ధర్మరాజు హనుమద్వ్రత ఉద్యాపనం కూడా ఆచరించెను. ఆద్యశక్తమైన పాయసం చేత హనుమత్ మూలమంత్రంతో హోమం కూడా చేసి వ్రతమును సంపూర్ణం చేసెను. ధర్మపత్నియకు ద్రౌపదితోటి సాక్షాత్తుగా హనుమత్ వ్రతం ఆచరించి సంవత్సరం గడవక ముందే రాజ్యాన్ని పొందాడు. కావున ఓ శౌనకాది మునుల్లారా, ఈ వ్రతములన్నింటి యందు కూడా ఈ వ్రతం చాలా శ్రేష్టమైనది. మీరు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సకల మనోరథాలు కూడా పరిపూర్ణం చేసుకోండి అని చెప్పి ఆ సూతమహాముని తెలపగా ఆ ఋషులు అదేవిధంగా సర్వమానవాళి కూడా యథాశక్తిగా ఈ హనుమద్ వ్రతాన్ని ఆచరించి సకల కార్యాలు కూడా నిర్విఘ్నంగా నెరవేర్చుకున్నారు. అత కథా సమాప్తాః. జై బోలో రామచంద్ర భగవాన్ కీ జై.